సమాహారం స్పోర్ట్స్ రౌండప్ ఇప్పుడు చూద్దాం. ఆస్ట్రేలియన్ ఓపెన్ రెండు వేల ఇరవై ఐదు నుంచి నోవాక్ జకోవిచ్ తప్పుకున్నాడు. సెమీస్లో అలెగ్జాండర్ జ్వెరెవ్పై మ్యాచ్లో బరిలోకి దిగిన జకోవిచ్ తొలి సెట్ అనంతరం గాయం కారణంగా వాకోవర్ ఇచ్చేశాడు. ఈ నేపథ్యంలో Germany star Zverev Australian Open ఫైనల్లోకి ప్రవేశించాడు. గాయం బాధ పెడుతున్నా తొలి సెమీస్లో జకోవిచ్ మాత్రం పట్టు వదలలేదు. అటు జ్వెరెవ్ కూడా దూకుడు ప్రదర్శించాడు. దాదాపు గంట ఇరవై ఒక్క నిమిషాల పాటు సాగిన తొలి సెట్ను జ్వెరెవ్ ఏడు ఆరు స్కోరు తేడాతో సొంతం చేసుకున్నాడు. ఒక్కో పాయింట్ కోసం ఇరువురు తీవ్రంగా పోరాడారు. ఒకరి సర్వీసును మరొకరు బ్రేక్ చేసుకుంటూ ముందుకు సాగారు. మొదటి సెట్ ముగియగానే జకోవిచ్ వైదొలగడంతో జ్వెరెవ్ ఫైనల్ చేరాడు. చదరంగం రాజు దొమ్మరాజు గుకేష్ ర్యాంకింగ్స్లో అత్యుత్తమ భారత ప్లేయర్గా నిలిచాడు. తాజాగా ఫిడే జాబితాలో గుకేష్ రెండు వేల ఏడు వందల ఎనభై నాలుగు రేటింగ్ పాయింట్లతో నాలుగో స్థానాన్ని దక్కించుకున్నాడు. టాటా స్టీల్ చెస్ టోర్నీలో రెండో విజయాన్ని అందుకున్న ఈ కుర్రాడు రేటింగ్ను కూడా మెరుగుపరుచుకున్నాడు. ఈ క్రమంలో భారత్ తరపున మెరుగైన ర్యాంకులో ఉన్న అర్జున్ ఇరిగేషిని గుకేష్ అధిగమించాడు. గత ఏడాది సెప్టెంబర్ నుంచి అర్జున్ ర్యాంకింగ్స్లో భారత్ తరపున నంబర్ వన్ ప్లేయర్గా ఉన్నాడు. అయితే ఇటీవల స్థిరంగా రాణిస్తున్న గుకేష్ డిసెంబర్లో చైనాకు చెందిన డింగ్ లీరన్ను ఓడించి ప్రపంచ ఛాంపియన్గా నిలిచాడు. తాజాగా టాటా స్టీల్ చెస్ టోర్నీలోనూ ఫామ్ కొనసాగిస్తున్నాడు. మరోవైపు ఫిడే ర్యాంకింగ్స్లో నార్వే దిగ్గజ ఆటగాడు మ్యాగ్నస్ కార్ల్సన్ రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు రేటింగ్ పాయింట్లతో అగ్రస్థానంలో ఉన్నాడు. మహిళల అండర్ నైన్టీన్ టీ ట్వంటీ ప్రపంచకప్లో భారత్ జోరు కొనసాగుతోంది. హ్యాట్రిక్ విజయంతో జట్టు సూపర్ సిక్స్కు దూసుకెళ్లింది. గురువారం గ్రూప్ ఏ పోరులో భారత్ అరవై పరుగుల తేడాతో శ్రీలంకను ఓడించింది. మొదట బ్యాటింగ్ చేసిన టీమిండియా ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్లకు నూట పద్దెనిమిది పరుగులు సాధించింది. Player of the match Gongadi Trisha సత్తా చాటింది. పదిహేడు పరుగులకే రెండు వికెట్లు పడి భారత్ కష్టాల్లో ఉన్నప్పుడు నలభై నాలుగు బంతుల్లో నలభై తొమ్మిది పరుగులు చేసి త్రిష సమయోచితంగా ఆడి ఇన్నింగ్స్ను చక్కదిద్దింది. మిథిల పదహారు పరుగులు, జోషిత పద్నాలుగు, నికీ పదకొండు పరుగులు చేయడంతో స్కోరు వంద దాటింది. అనంతరం ఛేదనలో పన్నెండు పరుగులకే ఐదు వికెట్లు చేజార్చుకున్న లంక పూర్తి ఓవర్లు ఆడిన లక్ష్యానికి చాలా దూరంలో నిలిచిపోయింది. యాభై ఎనిమిది పరుగులకే పరిమితమైంది. ఇక టీమిండియా తదుపరి మ్యాచ్ను ఈ నెల ఇరవై ఆరున బంగ్లాదేశ్తో ఆడనుంది. ఇండోనేషియా మాస్టర్స్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్లో భారత పోరాటం ముగిసింది. పురుషుల డబుల్స్లో భారత స్టార్ జోడీ సాత్విక్ సాయిరాజ్, చిరాగ్ శెట్టి ప్రీ క్వార్టర్ ఫైనల్లో నిష్క్రమించింది. సాత్విక్ చిరాగ్ జంట ఇరవై ఇరవై ఒకటి, ఇరవై ఒకటి ఇరవై మూడుతో థాయిలాండ్కు చెందిన కిట్టినపొంగ్ కెడ్డన్ డెచాపోల్ ద్వయం చేతిలో పరాజయం పాలైంది. పురుషుల సింగిల్స్ ప్రీ క్వార్టర్ ఫైనల్లో భారత నెంబర్ వన్ లక్ష్యసేన్ పదహారు ఇరవై ఒకటి, ఇరవై ఒకటి పన్నెండు, ఇరవై ఒకటి ఇరవై మూడుతో జపాన్కు చెందిన నిషిమోటో చేతిలో పోరాడి ఓడిపోయాడు. మిక్స్డ్ డబుల్స్లో ధ్రువ్ కపిల, తనీషా క్రాస్టో మహిళల డబుల్స్ ప్రీ క్వార్టర్ ఫైనల్లో తనీషా అశ్విని జోడీలు ఓటమి పాలయ్యాయి.
కొత్తగా ఏర్పాటైన వరల్డ్ క్రికెట్ కనెక్ట్స్ డబ్ల్యూసీసీ సలహా మండలిలో ఐసీసీ చైర్మన్ జైషాకు స్థానం కల్పించారు. క్రికెట్లో అవకాశాలు, సవాళ్లపై చర్చించేందుకు మెరిల్ బోన్ క్రికెట్ క్లబ్ ఈ స్వతంత్ర బోర్డును ఏర్పాటు చేసింది. ఈ ఏడాది జూన్ ఏడు, ఎనిమిది తేదీల్లో లార్డ్స్లో డబ్ల్యూసీసీ సమావేశం జరగనుంది. ప్రస్తుత కెప్టెన్లు, మాజీ క్రికెటర్లు, ప్రసార సంస్థల ప్రతినిధులు సహా పలువురికి సలహా మండలిలో చోటిచ్చారు. భారత్ నుంచి మాజీ captain Sourav Ganguly, I C C C C O Anurag Dahiya, Jio Star C E O Sanjog గుప్తాలకు కూడా సలహా మండలిలో స్థానం లభించింది. ముంబై క్రికెట్ సంఘం గిన్నిస్ రికార్డు నెలకొల్పింది. వాంఖడే స్టేడియం స్వర్ణోత్సవ సంబరాల్లో భాగంగా ఎంసీఏ పద్నాలుగు వేల ఐదు వందల ఐదు ఎరుపు, తెలుపు బంతులతో fifty years of Wankhede stadium అనే వాక్యాన్ని రూపొందించింది. ప్రపంచంలో క్రికెట్ బాల్స్తో రూపొందించిన పెద్ద వాక్యం ఇదే. వాంఖడే స్టేడియంలో తొలి టెస్ట్ మ్యాచ్ జరిగి యాభై ఏళ్లు పూర్తయ్యాయని, ఈ సందర్భంగా గిన్నిస్ రికార్డును మాజీ ముంబై ఆటగాడు ఏక్నాథ్ సోల్కర్కు అంకితమిస్తున్నామని ఎంసీఏ అధ్యక్షుడు అజింక్యా నాయక్ చెప్పారు.